బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం గ్రామస్తుల తరపున, అల్లీపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భూమి ఆకాశాల యజమాని, సృష్టికర్త అయినటువంటి దైవం. ఈ భూమి ఒక అద్భుతం, ఈ ఆకాశం ఒక అద్భుతం, ఈ కాలచక్రం ఒక అద్భుతం, ఈ సృష్టి ఒక అద్భుతం అయితే ఈ సృష్టిలో మానవుడు మరొక అద్భుతం. ఇది దైవం చేసినటువంటి మరి ప్రక్రియ. మానవుడి కోసమే ఈ సృష్టి అంతా తయారు చేశాడు. అలాంటి మానవుడికి కాలానుగుణంగా దైవ సందేశం ప్రవక్తల ద్వారా, గురువుల ద్వారా, యుగ పురుషుల ద్వారా, ఋషీశ్వరుల ద్వారా, పండితుల ద్వారా మానవుడికి సందేశం, దైవ సందేశం అందుతూ వస్తూనే ఉంది. మరి అలాంటి దైవ సందేశం తెలుసుకొని దైవం వైపు మరలటం, దైవాన్ని ఒక్కడిగా తెలుసుకోవటం, మానవ జీవిత పరమార్థాన్ని పొందటం అనేది మానవుడి మీద ఉన్న కనీస కనీస బాధ్యత. అలా దైవాన్ని నమ్మినప్పుడు, దైవానికి భయపడినప్పుడు, దైవాన్ని ఒకే ఒక్కడిగా నమ్మి ఆయన్ని ఆరాధించినప్పుడు మానవుడికి ఎనలేని గౌరవ ప్రతిపత్తులు లభిస్తాయి. మానవుడికి ఎనలేని గౌరవ ప్రతిపత్తులు, ఇంకా సంపద కూడా లభిస్తుంది, జ్ఞానం కూడా లభిస్తుంది, మానవ జీవిత పరమార్థం కూడా లభిస్తుంది ఎప్పుడైతే దైవాన్ని నమ్మినప్పుడు. దైవాన్ని నమ్మనప్పుడు మానవుడికి గౌరవం లభించదు. ముందు ఒక తీరుగా గౌరవం ఇచ్చినట్టుగా చెప్తా ఉంటారు, వెనక మాత్రం అతని గురించి భయంకరమైనటువంటి చెడుగా, అతను అలాంటోడు ఇలాంటోడు అని చెప్పి అతనికి గౌరవం వెనక ఉండదు. అసలైన గౌరవం ఏంటి? మనం లేకపోయినా మన గురించి మంచిగా చెప్పటం, అదే గౌరవం. అవునా కదా? ఆ వ్యక్తి లేకున్నా ఆ వ్యక్తి చాలా మంచోడు అని చెప్పితే అది గౌరవం. కానీ ఈ సమాజంలో ఇవాళ ఆ పర్సెంట్ ఎంతమంది ఎంతమంది ఉన్నారు? ఆ గౌరవం సంపాదించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కాబట్టి వెనక కూడా గౌరవించటం అనేది దైవానికి భయపడినప్పుడే మంచితనానికే ఆ యొక్క గౌరవం ఉంటుంది.
అలాంటి గురువుల్ని ప్రవక్తల్ని పంపించినటువంటి దైవం మరి మొన్న మనం యూసుఫ్ అలైహిస్సలాం గారు ఆయన గురించి తెలుసుకున్నాం. యూసుఫ్ గారు తన యొక్క సత్శీలాన్ని వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటే బానిసగా ఉన్నవాడు, అనాథ అయిపోయినవాడు, బానిసగా ఉన్నవాడు, జైలు ఖైదీ అయిపోయినవాడు, తర్వాత మంత్రి అయ్యాడు, తర్వాత రాజు అయిపోయాడు. అలాంటి ఇంకొక సంఘటన మనం తెలుసుకున్నాం, కొద్దిగా తెలుసుకున్నాం. దాన్ని కూలంకుషంగా రెండు భాగాల్లో తెలుసుకున్నాం. మూసా అలైహిస్సలాం, ఈజిప్ట్లో వచ్చినటువంటి మూసా అలైహిస్సలాం స్టోరీ గురించి తెలుసుకుందాం. మూసా అలైహిస్సలాం ఈజిప్ట్లో మరి ఫిరౌన్ అనేటటువంటి రాజులు, చక్రవర్తులు, ఆయన వాళ్ళ కింద సామంత రాజులు ఉండేవాళ్ళు. ఆ ఫిరౌన్ చక్రవర్తి ఇజ్రాయిలీల యొక్క సంతానాన్ని అన్ ఇజ్రాయిలీలందరినీ కూడా బానిసలుగా చేసి వారికి ఇంకెప్పుడు కూడా అధికారం రావద్దు అనేటటువంటి దురుద్దేశంతో, అహంకారంతో వారి మగపిల్లల్ని బతకని చంపేసేవాడు, ఆడపిల్లల్ని బతకనిచ్చేవాడు. అది తెలుసుకున్నాం ఇంతకుముందు మనం. అయితే ఆ యొక్క సంతతిలోనే మూసా అలైహిస్సలాంని పుట్టించటం, ఆ యొక్క మూసా అలైహిస్సలాంని చిన్నపిల్లగాడిగా కా ఆ యొక్క నదిలో వదిలిపెట్టడం, తల్లికి ఇదంతా దైవదూత ద్వారా తెలియజేయటం, ఆ ఫిరౌన్ రాజు భార్య ఈ బాలుణ్ణి ఇష్టపడటం, మనం పెంచుకుందామని, ఇదంతా ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. ఆ నైలు నది ఈజిప్టు రాజదర్బార్ నుంచే వెళ్తూ ఉంటుంది. ఆ పెట్టె పెట్టెలో పిల్లగాడు ఉన్నాడని చెప్పి గ్రహించి ఆ పిల్లగాడిని పెద్ద చేయటం, పెంచి పెద్ద చేయటం, తర్వాత ఎక్కడి వరకు తెలుసుకున్నాం మనం? ఎక్కడికి తెలుసుకుంది ఐడియా లేదా? ఏడకి చెప్పింది ఆ స్టోరీ మూసా అలైహిస్సలాం
చెప్పలేదు చెప్పలేదు.
అసలే చెప్పలేదా? అయితే సరే, ప్రారంభం నుంచి మరొకసారి మనం వివరంగా తెలుసుకుందాం. సూర్య తాహ ఇరవై అధ్యాయంలో తొమ్మిదవ వచనం నుండి మూసా వృత్తాంతం కూడా నీకేమైనా అందిందా అని చెప్పడం జరిగింది. అప్పుడు అతను ఒక మంటను చూసి తన ఆలుబిడ్డలతో ఇలా అన్నాడు, కొంచెం ఆగండి, నేను ఒక మంటను చూశాను, బహుశా మీకోసం కాస్త నిప్పును తీసుకురాగలనేమో, ఆ మంట వద్ద నాకేదైనా మార్గదర్శకత్వం లభిస్తుందేమో అని అన్నాడు. ఈ మూసా వృత్తాంతం ఏంటి అంటే, ఈ ఫిరౌన్ జాతి మోషే అంటారు పరిశుద్ధ బైబిల్లో. ఈ యొక్క స్టోరీ ఎలా ఉంటుందంటే మోషే అని ఉంటుంది. మోషే అన్న మూసా అన్న ఒకటే అనమాట. ఏమని ఉంటుందంటే, ఈ ఫిరౌన్ చక్రవర్తి సామంతరాజులు వాళ్ళందరూ కూడా ఈ ఇజ్రాయిలీల మొత్తం జాతిని బానిసలుగా చేసి వారి యొక్క వారితోనే ఇంకా సేవలు చేపించుకునేవాళ్ళు. ఇప్పుడు బానిస అంటే ఇంట్లో ఉన్న జీతగాడి కంటే అద్దుమానం అనమాట. జీతగాడి కన్నా ఇంటికి పోయే రైట్ ఉంటుంది, బానిస అంటే ఆ రైట్ కూడా ఉండదు. వాళ్ళ జీవితం మొత్తం యజమానికి సేవ చేయాల్సింది, అమ్ముడు పోయినట్టు పూర్తిగా. వెనకటి కాలంలో ఉన్నారు ఇట్లా బానిసలు. అట్లా బానిసత్వంలో వాళ్ళని బంధించేశాడు. బంధించేసిన తర్వాత కొన్ని చాలా సంవత్సరాలు ఉన్నారు అలాగా. నాకు వాళ్ళు ఎప్పటికీ పైకి రావద్దు అనేటటువంటి దురుద్దేశంతో ఫిరౌన్ రాజు ఏం చేశాడు, ఆజ్ఞ చేశాడు. వాళ్ళ ఇజ్రాయిలీ జాతిలో ఎవరైనా మగపిల్లగాడు పుడితే ఆ మగపిల్లగాడిని తీసుకుపోయి రాజు దర్బార్కి అప్పచెప్పాలి. అప్పుడు రాజు దర్బార్లో ఉన్న సైనికులు ఆ మగపిల్లగాల్ని చంపేసేవాళ్ళు. ఆడపిల్లగాల్ని బతకనిచ్చేవాడు, మగపిల్లగాల్ని చంపేసేవాడు. అలా సంవత్సరాల తరబడి జరుగుతూ వస్తుంది. ఎందుకు అంటే ఆ ఎవరన్నా జాతిలో పెరిగి పెద్దయి ఆ రాజుని, ఆ రాజ్యాన్ని, ఆ రాజుని ఓడించి చంపేసి ఆ రాజ్యాన్ని వశం చేసుకుంటారేమోనని భయం. అలాంటి సిచ్యువేషన్లో మరి తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసాడనే సామెత ఉంది కదా. అప్పుడు దైవం ఇజ్రాయిలీ జాతిలో నుంచి మూసా అలైహిస్సలాంని పుట్టించాడు. మూసా గారు పుట్టడానికి ముందు దైవదూత వచ్చి చెప్తుంది వాళ్ళ అమ్మకి, నీ కొడుకును మళ్ళీ నీ దగ్గరికే చేరుస్తాను, ఇది దైవాజ్ఞ. ఆ కొడుకు పుట్టగానే ఆ ఉయ్యాల్లో పెట్టే పెట్టెలో పెట్టి ఆ నదిలో వదిలిపెట్టు అని చెప్పి దైవదూత వచ్చి దేవుడి ఆజ్ఞ మేరకు వచ్చి చెప్తుంది. అప్పుడు ఆ నదిలో వదిలిపెట్టడం జరిగింది. ఏమో మూసా అలైహిస్సలాం పుట్టారు. పుట్టిన తర్వాత ఆ పెట్టెలో పెట్టింది, నదిలో వదిలిపెట్టింది. నదిలో వదిలిపెట్టిన తర్వాత ఈ మూసా అలైహిస్సలాంకి ముందుగా అక్కు ఉంటుంది, ఒక అమ్మాయి ఉంటుంది. ఈ ఎటు పోతుందో చూడండి అని చెప్పి ఆ అమ్మాయికి ఆజ్ఞ తల్లి చెప్పడం, ఏ పెట్టి ఎటు పోతుందో ఎవరు తీస్తున్నారు చూడమ్మా అని చెప్పడం జరిగింది. అప్పుడు ఈ పెట్టె నైలు నది ఈజిప్టు ఫిరౌన్ రాజు యొక్క రాజు దర్బార్లో నుంచి నది పోతుంది. ఓ అప్పుడు రాజుగారి భార్య చూస్తుంది. రాజుగారి భార్య చూసి ఇది పెట్టె వస్తుందని సైనికులను పిలిచి ఆ పెట్టె ఆపి తీపిస్తే పెట్టెలో ముసి ముసి నవ్వులు నవ్వే, బోసి నవ్వులు నవ్వే చిన్న పిల్లగాడు ఉన్నాడు. ఆ చిన్న పిల్లగాడు ఉండేసరికి ఆశ్చర్యపోయి ఆ పిల్లగాడిని రాజుగారిని పిలిచి, మనం జాదుకుందాం ఈ పిల్లగాడిని, చాలా బాగున్నాడు అని చెప్పి అనటం జరుగుతుంది. సరే ఓకే, రాజుగారికి మరి భార్య మాట కాదంటాడా, రాణి మాట కాదంటాడా? కాదనక అలాగా చాదుకున్నారు. పెరిగి పెద్ద అయిండు. పెద్ద అయిన తర్వాత ఏమైంది, ఇతను బానిస జాతికి చెందినోడు అనే విషయం కొద్ది కొద్దిగా వీళ్ళకి అర్థమవుతుంది. అక్కడ చాలా విషయం జరిగింది. ఈ బాలుడు ఎప్పుడైతే ఆమె సాదుకోవాలనుకుందో ఇంట్లో తీసుకెళ్ళిన తర్వాత పాలు తాగడిగా, ఎవరి పాలు తాగడు. చాలామంది రాజుగారు కదా, ఆ బాలింతలు అందరినీ చుట్టుపక్కల వాళ్ళని పిలిపిస్తాడు. బాలింతలు అందరినీ పిలిపిస్తే ఎవరి పాలు తాగట్లే ఈ పిల్లగాడు.
డబ్బా పాలు తాగట్లా, ఏ యొక్క బాలింత పాలు తాగట్లే. పాలు తాగకుండా దేవుడు ఆజ్ఞేశాడు. ఎందుకంటే మాట చెప్పాడు కదా, మళ్ళీ నేను నీ కొడుకు నీ దగ్గరికి చేరుస్తానని. అప్పుడు దూరంగా గమనించిన ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఈ పిల్లగాడు ఎవరి పాలు తాగుతున్నారో నేను తెలియజేయనా మీకు అని అంటే, ఆ చెప్పమ్మా అని అంటే అప్పుడు తల్లిని తీసుకుని వస్తుంది. తల్లి అని చెప్పదు రాజదర్బార్లో, ఈ పిల్లగాడు మాకు మా మా తమ్ముడు అని చెప్పదు. కానీ నేను చెప్తాను ఎవరి పాలు తాగుతాడు అంటే, ఆ తీసుకొచ్చేసరికి పాలు తాగుతాడు. ఆ తల్లి కళ్ళు చల్లబడ్డాయి, రోజు నువ్వే వచ్చి పాలు ఇచ్చెళ్ళమ్మా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. రాజదర్బార్కి వచ్చి పాలు ఇచ్చెళ్ళమ్మని. అలాగా తన బిడ్డని మళ్ళీ తల్లి దగ్గరికి చేర్చాడు ఆ దైవం. ఇదంతా దైవ నిర్ణయం. ఇలా పెరిగి పెద్ద అయ్యాడు. పెద్ద అయిన తర్వాత ఒకరోజు ఏమవుతుంది, ఆ దర్బార్లో ఒక ఏ ఒక ప్లేస్లో ఇజ్రాయిలీ జాతికి చెందిన ఒక వ్యక్తి, ఫిరోన్ జాతికి చెందిన ఒక వ్యక్తి ఇద్దరు గొడవ పడుతున్నారు. గొడవ పడుతుంటే ఫిరోన్ జాతికి చెందిన వ్యక్తిని ఇజ్రాయిలీ జాతికి సపోర్ట్ చేస్తే ఒక్క గుద్దు గుద్దుతాడు మూసా అలైహిస్సలాం. ఒక్క గుద్దుకే చచ్చిపోతాడు వాడు. ఏది ఫిరోన్ జాతికి చెందినోడు. ఆ తర్వాత ఇదంతా వ్యవహారం తెలుస్తుంది రాజదర్బార్లో. రాజదర్బార్లో మాట్లాడి తెల్లారి సేమ్ మళ్ళీ ఇంకొక వ్యక్తి అడుగుతారు, ఫిరోన్ జాతికి చెందినటువంటి వ్యక్తి ఇజ్రాయలీ జాతికి చెందిన వ్యక్తికి గొడవ అవుతుంటుంది, ఇవాళ కూడా నాకు సపోర్ట్ చేయని చెప్పి ఆ వ్యక్తి పిలవడం జరిగింది. అప్పటికే ఆయన పశ్చాత్తాపడతాడు, అన్యాయంగా ఈ మంచి చెడు తెలియక ఇద్దరు గొడవ పడుతున్నారని నేను చంపేశానని చెప్పి పశ్చాత్తాపడటం జరుగుతుంది. అప్పుడు రెండో రోజు కూడా పిలుస్తుంటే అప్పుడు మూసా జాతికి చెందిన వ్యక్తి పిలుస్తాడు, ఇజ్రా ఇజ్రాయలీ జాతికి చెందిన వ్యక్తి పిలుస్తాడు ఫిరోన్ జాతికి చెందిన వ్యక్తిని కొట్టడానికి. అప్పుడు లేదు లేదు ఆ వ్యక్తి అంటున్నాడు, నువ్వు దౌర్జన్యాలు చేయడానికి తయారయ్యావా అని చెప్పి అనడం జరుగుతుంది. అప్పుడు ఇంతలోనే ఒక వ్యక్తి దూరం నుంచి కేకేసుకుంటూ వస్తాడు, నిన్న ఒక వ్యక్తిని నువ్వు చంపావు కదా, దానికి రాజదర్బార్లో మొత్తం పరిష్కారం అయింది, నీకు పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు అని చెప్పి ఆ వ్యక్తి వచ్చి చెప్పేసరికి ఇతనికి భయం అయింది. ఇతనికి భయమై ఈజిప్ట్ వదిలిపెట్టి పారిపోతాడు. ఇక చూడండి జాగ్రత్తగా, ముందు తల్లి దగ్గర పుట్టిన కొడుకు ఆ పెట్టెలో పెడితే అనాథ అయిపోయాడు. తర్వాత రాజదర్బార్లో పెరిగారు. రాజదర్బార్లో పెరిగిన తర్వాత కూడా మళ్ళీ ఏమైంది, మళ్ళీ గొడవైంది. అక్కడి నుంచి రాజ్యం వదిలిపెట్టి పారిపోయాడు. రాజ్యం వదిలిపెట్టి పారిపోయి ఒక చోట కూర్చుంటాడు ఎడారిలో ఎక్కడో దూరంగా, అంటే బయట ప్లేస్లో, బహిరంగ ప్రదేశంలో ఎక్కడో దూరంగా ఈజిప్ట్ అంతా వదిలిపెట్టి పారిపోయి ఒక చెట్టు కింద కూర్చొని దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇక చూడండి, ఇక్కడ ఎవరైనా దైవాన్ని నమ్మితే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి అంటే ఎవరిని వదిలిపెట్టాడు దేవుడు, ఎవరి చెయ్యి వదిలిపెట్టాడు, అంత హెల్ప్ చేయగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకే ఉన్నాయి. భూమి ఆకాశాలని నడిపించాడు, నీ జీవితాన్ని నా జీవితాన్ని నడిపించాడు. అప్పుడు ఆయన కూర్చొని నాకు ఆకలి అవుతుంది, నాకు ఇప్పుడు నేను అనాథనైపోయాను, నాకు ఏదో ఒకటి ఆకలి తీరే మార్గం, ఉపాధి మార్గం నువ్వేది చూపిస్తే అదే నేను ఇప్పుడు ఫాలో అవుతా, నాకు నువ్వే దిక్కు, నువ్వు తప్ప వేరే దిక్కే లేదు. చెట్టు కింద కూర్చొని ఆయన దేవుణ్ణి వేడుకుంటుండు. వేడుకుంటుంటే అట అలా అలా చూసేసరికి అటు పశువుల కాపర్లు ఉన్నారు అందరూ. పశువుల కాపర్లు అందరూ పశువులు కాస్తున్నారు. ఒక ఇద్దరు స్త్రీలు పశువులు కాస్తూ ఉంటారు. వాళ్ళు నీళ్ళు పశువులకి నీళ్ళు తాపియాలి, పాపం అలానే నిలబడి ఉంటారు, నీళ్ళు తాపారు. అప్పుడు ఈయన పోయి అడుగుతాడు, ఏంటండి మీరు పశువులకి నీళ్ళు తాపేయట్లేదు, వాళ్ళందరూ తాపిస్తున్నారు కదా అంటే, వాళ్ళు మగపిల్లగాళ్ళు వాళ్ళందరూ తాపించిన తర్వాతనే మేము తాపియాలి, లేకుంటే మమ్మల్ని వాళ్ళు కొంచెం హేళన చేస్తారు, మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి ఆ ఇద్దరు స్త్రీలు చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన అంటాడు, మీకు అభ్యంతరం లేకపోతే మీ పశువులకి నేను నీళ్ళు తాపించుకురానా అంటాడు. సరే తాపించుకురండి అని అంటే పశువులకి నీళ్ళు తాపించుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తాడు. మళ్ళీ వచ్చి చెట్టు కింద కూర్చుంటాడు. ఇంకా వీళ్ళిద్దరు పశువులకి నీళ్ళు తాపించిన తర్వాత ఇంటికి దోలుకొని పోతారు. ఇంటికి దోలుకొని పోయేసరికి తండ్రి చూసి, రోజు ఆలస్యంగా వస్తారు, ఇవాళ తొందరగా వచ్చారేందమ్మా అని అని ఆ ఇద్దరు స్త్రీలను అడుగుతాడు. తండ్రి అడుగుతాడు. తండ్రి అడిగేసరికి అప్పుడు ఆ ఇద్దరు స్త్రీలు తండ్రికి చెప్తున్నారు, అమ్మాయిలు, ఇవాళ ఒక వ్యక్తి మేము అడగకుండానే మాకు సహాయం చేశాడు డాడీ, నాన్నగారు, మరి మాకెందుకు అతనిలో చాలా మంచితనం అనిపించింది, నువ్వు చూస్తేనేమో మరి వృద్ధుడు అయిపోయాను, మేమేమో ఆడపిల్లగాలం అయిపోయాను, అతనికి మనం పనిలో పెట్టుకుంటే బాగుంటుందేమోనని మాకు అనిపించింది నాన్నగారు అని చెప్పి తండ్రికి చెప్తారు ఇద్దరు స్త్రీలు. అయితే సరే అమ్మ పోయి పిలిచిరాపోండి అని చెప్పానంటే ఆ చిన్నమ్మాయి వస్తుంది. చిన్నమ్మాయి వచ్చి ఆ చిట్టుకాడికి వస్తే చిట్టుకాడే కూర్చొని ఉంటాడు. నేను దేవుణ్ణి వేడుకుంటుండు, నాకు ఒక ఉపాధి మార్గం తెరువు, నాకు ఇక్కడ ఎవరు లేరు, నాకు అనాథని నేను, నువ్వే నాకు దిక్కు అని ఇంకా దేవుణ్ణి వేడుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు చిన్నమ్మాయి సిగ్గుపడుతూ వచ్చి అక్కడ నిలబడి, మా నాన్నగారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు అంటే, అప్పుడు ఇదంతా రియల్ స్టోరీ, యథార్థమైన స్టోరీలు ఇవన్నీ, కట్టుకథలు పిట్టకథలు కాకమ్మ కథలు కాదు. అక్కడ ఎమ్మటే ఆ అమ్మాయితో వెళ్ళి వాళ్ళ నాన్నగారితో ఒప్పందం అవుతుంది. ఆయన అడుగుతాడు వాళ్ళ నాన్నగారు, నువ్వు ఎనిమిది సంవత్సరాలు అప్పుడు ఉన్న ఆచార వ్యవహారాలు ఇట్లా ఉన్నాయన్నమాట, ఎనిమిది సంవత్సరాలు మా దగ్గర ఏకకాలంలో ఇంకా పనిచేస్తే నా ఇద్దరు కూతుర్లో ఎవరినో ఒకరిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను, కానీ ఎనిమిది సంవత్సరాలు మా కాడే ఉండాలి, ఎనిమిది లేదా పది. అప్పుడు ఆయన అంటాడు, మరి ఎనిమిది సంవత్సరాల తర్వాత నేను నా భార్యను తీసుకొని నేను నా రాజ్యానికి వెళ్ళిపోతా, ఎటైనా వెళ్ళిపోతా, కానీ అప్పుడు తర్వాత మీరు అబ్జెక్షన్ పెట్టొద్దు, మళ్ళీ పది సంవత్సరాలని పదిహేను సంవత్సరాలని నన్ను బలవంతం చేయొద్దు, ఈ ఒప్పందం మీకు ఓకే అయితే నేను మీ పనిలో చేరతా అంటాడు. ఆ ఒప్పందం ఓకే అవుతుంది. ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఓకే అయిన తర్వాత చూస్తుండగానే వీళ్ళకి ఎనిమిది సంవత్సరాలు అయిపోద్ది, పెళ్ళి అవుతుంది. పెళ్ళయి మొత్తం పిల్లగాలు పుడతారు. ఇక వాళ్ళని ఆలు బిడ్డల్ని తీసుకొని మళ్ళీ ఈజిప్ట్ ప్రయాణం అవుతాడు మూసా ప్రవక్త. ఈజిప్ట్ ప్రయాణం అయిన తర్వాత తోవా లోయలోకి వస్తారు. ఒకచోట ఒక మంటను చూస్తాడు. మంటను చూసిన తర్వాత నేను వెళ్ళి అదే అంటున్నాడు ఇక్కడ, నేను వెళ్ళి అక్కడి నుంచి మనం చలి కాసుకోవటానికి ఏదన్నా ఏదన్నా వెలుగు మనకి ఆసరా దొరికిద్ది దారిలో నడవటానికి, నేను మంటని తీసుకొస్తాగు, ఒక నిప్పురవ్వ తీసుకొస్తా కానీ దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు దైవం అంటున్నాడు, ఓ మూసా, నువ్వు పవిత్రమైన తోవాలోయలో ఉన్నావు, నిన్ను నేను ప్రవక్తగా ఎంచుకుంటున్నాను, నీ చెప్పులు విడువు, నీ దగ్గర ఏముందంటే నా దగ్గర ఒక చెట్టు నుంచి మాట్లాడతాడనమాట, ఒక పొద నుంచి మాట్లాడతాడు ఇలాగా. అయితే అక్కడ ఏమైందంటే ఎమ్మటే చెప్పులు ఇడుస్తాడు. నీ దగ్గర ఏముందంటే ఆయన అప్పటిదాకా పశువులు కాశాడు కదా, పశువులు కాసుకునే మేకలు కాసే ఈ కర్ర ఉంది నా కాడని అంటే కర్రని కిందే అంటాడు. కర్రని కింద వేసేసరికి అది పెద్ద పాము అయింది. పెద్ద పాము అయ్యేసరికి ఆయన భయపడి పారిపోతూ ఉంటాడు, ఉరుకుతూ ఉంటాడు. ఏ మూసా, నా యొక్క సన్నిధిలో ప్రవక్తలు భయపడరు, ఆగు, నువ్వు పరిగెత్త మాకు ఆగు అని అంటే ఆగిపోతాడు. రా వచ్చి ఆ కర్ర మళ్ళీ ఆ పామును పట్టుకుంటే మళ్ళీ ఆ పామును పట్టుకోగానే అది కర్ర అయిపోయింది. ఇదొక చూసినా నీకు, రెండో చూసినా నీ చేయిని చంకలో ఇలా దూర్పంటే అలా దూర్పగానే దగదగాయమానంగా చెయ్యి అంతా కూడా మెరుస్తూ ఉంటుంది. మెరుస్తూ ఉంటే ఆయన ఆశ్చర్యపోతాడు. ఈ రెండు సూచనలు తీసుకొని ఫిరోన్ దగ్గరికి వెళ్ళు. ఫిరోన్ నేనే రాజుని, నేనే దేవుణ్ణి అంటున్నాడు. మనుషులెవరు దేవుళ్ళు కాదు. అప్పుడు రాజుల కాలంలో రాజే దేవుడు, రాజే రాజ్యాధికారి. మొత్తం అందరు పోయి రాజుకు మొక్కాలి. వెనకటి కాలంలో రాజుని దేవుడు అనపోతే చంపేస్తారు, తలనరికి కోట గుమ్మాన్ని కట్టేవాళ్ళు. అయితే అతను హద్దులు మీరి ప్రవర్తిస్తున్నాడు. అతను రాజు మాత్రమే, మానవుడు మాత్రమే. అతనికి భూమి ఆకాశాలకి నీకు అందరికీ నేను నేనే దేవుణ్ణి, నేను ఒకడున్నాననే భయం లేకుండా అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. వెళ్ళి ఆ రాజుకి దేవుడు ఒకడున్నాడు, పైన ఉన్నాడు, ఆయనకి చెప్పుపో అని అని చెప్పి నీకు ప్రవక్త పదవి ఇస్తున్నాను, నిన్ను సందేశారుడిగా ఎన్నుకుంటున్నాను అంటాడు. అనేసరికి అప్పుడు నాకు భయం అవుతుంది, నేను ఆడనే పెరిగినా ఆడనే పెద్ద అయినా నన్ను ఇప్పుడు అసలే ఒక మనిషిని చంపినా అని చెప్పి ఏదో నన్ను శిక్షించాలంటే నేను దేశం వదిలిపెట్టే పారిపోయినా, ఈజిప్ట్ వదిలిపెట్టే మళ్ళీ ఇప్పుడే పోతానా నేను, ఏదో మూలన అటో ఇటో బతుకుదామని పోతున్నా నేను, మీరేమో డైరెక్ట్గా రాజుకు పోయి సందేశం ఇపో అని అంటున్నారు, నా తలనరికి ఆయన కోట గుమ్మానికి కడతారుగా, అసలుకే నేను ఇంతకుముందు ఒక మనిషిని హత్య చేసి ఉన్నా అని అంటే నువ్వు భయపడమాకు, నేనున్నా నీ వెనక. దైవదూత వచ్చి చెప్తుంది ఇదా దైవం మాటగా. అయితే నాకు కొద్దిగా నత్తుంది, నా నాలుక కొద్దిగా ముడిపడి ఉంటుంది, నాకు మాట స్పష్టంగా రాదు, నా తమ్ముడిని కూడా నాకు సపోర్ట్గా నియమించానంటాడు. ఓకే, నీ తమ్ముడిని కూడా నీకు సపోర్ట్గా ఉంచాను అని చెప్పి ఇస్తున్నానని చెప్పంటే వీళ్ళిద్దరు కలిసి ఇక రాజదర్బార్కి వెళ్తారు. ఇక ఈ రెండు సూచనలు తీసుకొని ఫిరోన్ రాజు కాడికి రాజదర్బార్కి పోతారు. రాజదర్బార్లో అందరూ మంత్రులు, సామంతులు, రాజు ఫిరోన్ చక్రవర్తి అందరూ కూర్చొని ఉంటారు. వెళ్ళిన తర్వాత వెళ్ళి సరాసరి రాజుగారి కాడికి వెళ్ళి, నీకు నాకు దేవుడు ఒక్కడే, ఆయన ఆకాశాలపైన ఉన్నాడు, ఆయన్ని నమ్మమని నీకు సందేశం అందించమని ఆయన ఆజ్ఞ అని చెప్తాడు.
ఆ తర్వాత ఏమైంది, ఆ మూసా గారిని ఏం చేశాడు, ఇదంతా ఏం చేశాడు అనేది మళ్ళీ మనం రేపు ఎల్లుండిలో మళ్ళీ ఈసారి భాగంలో తెలుసుకుందాం. దైవాన్ని నమ్మిన వాళ్ళు ఎప్పటికైనా ఉన్నత స్థానానికి చేరతారు. సంపద విషయంలో కానీ గౌరవం విషయంలో కానీ. మనం పూర్వకాలం నుంచి చూడండి, మీ గుండెల్లో కూడా ఆయన ఒకడున్నాడనే భయం ఉండాలి. ఆయన పైన ఉన్నాడు, ఆకాశాల పైన ఉన్నాడు, భూమి మీద దేవుడు లేడు. వచ్చిన వాళ్ళు గురువులు, గురువుల్ని గౌరవిద్దాం, గురువులు ప్రవక్తల్ని అనుసరిద్దాం, దైవాన్ని ఒక్కడిగా తెలుసుకొని ఆరాధిద్దాం. ఇదే మానవ జీవిత పరమార్థం. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, అల్లీపురం గ్రామస్తులందరికీ మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని, ప్రతి ఇల్లు మరి సుఖ సంతోషాలతో ఉండాలి, భార్యాభర్తల బంధం మంచిగా అన్యోన్యంగా ఆప్యాయంగా అనురాగంగా ఉండాలని, ప్రేమానురాగాల్ని అనుగ్రహించమని, దుష్టభావాలు రేకెత్తించే ప్రతి కీడు నుంచి రక్షించమని. భార్యాభర్తల మధ్య ఫస్ట్ శనిగాడు అక్కడే పోయి గొడవ పెడతాడంట. శైతాను భార్యాభర్తల మధ్య ఫస్ట్ గొడవ పెడతాడంట. ఎందుకంటే కుటుంబంలో వాళ్ళిద్దరి మధ్య గొడవ వస్తే ఇంకా కుటుంబం చిక్క చికాకు అవుతుంది, మనశ్శాంతి లేకుండా. కాబట్టి అలాంటి అన్ని రకాల చికాకుల నుంచి, దుష్టభావాలు రేకెత్తించే చెడుల నుంచి రక్షించమని, పిల్లలు పెరిగి పెద్దవారే మంచి మంచి వ్యాపారాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆ దైవంతో వేడుకుంటున్నాను. ఏ స్థాయిలో ఉన్నా కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకుండా కన్న తల్లిని సేవ చేసుకునే, ఒక పుట్టిన ఊరికి సేవ చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.